నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, ఖమ్మం నగరంలో ఒక్క ఇంచు నా ఆక్రమణ ఉన్న కూల్చేయి. You are in the power, మీది కదా ప్రభుత్వం. ఈ హరీష్ రావు గారు ఇతవు చెప్ హరీష్ రావు గారి కంట వీరంట సూచన చేస్తారంట, ఇతవు ఆదర్శంగా ఉండాలని చెప్పి హరీష్ రావు గారి దగ్గర ఉండి నా హాస్పిటల్ కూలగొట్టాలంట. అదే అదే హాస్పిటల్ ఇరవై ఐదు ఏళ్ళు అయింది కట్టి. ఓకే, అన్ని ఎన్నో ప్రభుత్వాలను చూసింది, ఎన్నో కుట్రలను చూసింది. కానీ నా హాస్పిటల్ ఉండేదేమో ఖమ్మానికి నార్త్ సైడ్, ఒక సుక్క నీళ్లు రాలే ఆడికి. నిజంగా ఆక్రమణలో ఉంటే మరి మునగాలి కదా. కిందకు దక్షిణానికి మునేరు ఉంది, ఏడు ఎక్కడ ఏముందో కూడా జియోగ్రాఫికల్ కూడా ఖమ్మం నగరం గురించి తెలియని ముఖ్యమంత్రి గారు నా మీద ఆరోపణలు చేస్తాడు. మేమేమంటున్నాం, మేము ప్రజలు ఆపదలో ఉన్నప్పుడు మేము పోయి ఆదుకుంటానికి ప్రజల మధ్యలో తిరుగుతున్నాం, ప్రజలు ఆదరిస్తున్నారు. మీరు కూడా తిరిగి మీరు కూడా ఆదరణ తెచ్చుకోవాలా? తెచ్చుకోకపోగా పైనకి పైకి వెళ్ళి మా మీద ఆరోపణలు చేసి ఎన్నాళ్ళు ఆరోపణలు చేస్తారు? ఎలక్షన్లప్పుడు ఇట్లనే పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసి తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఖమ్మంలో వచ్చి చిట్చాట్లో కూర్చొని కేసీఆర్ గారు రెండు వేల కోట్లు ఇవ్వాలని చెప్పి బాధ్యతారహితంగా మాట్లాడటం, కేసీఆర్ గారు ఇస్తారా రెండు వేల కోట్ల రూపాయలు వరద వరద సాయం? మీరు ఎందుకున్నారు మరి ప్రభుత్వం ఉండి? ఇప్పుడు ప్రతిసారి కేసీఆర్ గారు గారు దీక్ష చేయాలా, హరీష్ రావు గారు దీక్ష చేయాలా, లేకపోతే మీరు ప్రాణత్యాగం చేయాలా? మరి మీరు మీ మీరున్నది ఎందుకు? ప్రభుత్వం మీరు కదా ఉంది, మీరు కదా నడపాల్సింది. కాబట్టి ఇట్లాంటి పిచ్చి ఆరోపణలు చేసిన ఈ ఆయన ఆయన ఏమంటాడు, మాజీ మంత్రి మీద ఆరోపణలు తెలుసు, నీకు తెలుసు, నీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేసుకో, వన్ ఇంచ్ ఖమ్మంలో నీ ఇష్టం వచ్చిన యాక్షన్ తీసుకో, I'm ready for it, challenge చేస్తున్నా, you can prove anything. ఇక పైకి వెళ్ళి ఏది మాట్లాడితే అది అబద్ధం నిజమైపోతుంది, ప్రజలు నమ్ముతారంటే నమ్మక నమ్మరు ప్రజలు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలకు కావాల్సిన స్వాంతన తప్పితే మీ వ్యక్తిత్వ హననము, భౌతిక దాడులు, వ్యక్తిత్వ వ్యక్తిగ వ్యక్తిత్వ హనన దాడులు కాదు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది మీ రిలీఫ్ మెజర్ కావాలా, దాంట్లో మీరు ఫెయిల్యూర్ అయినారు. అందుకని నేను మీ ద్వారా, మీడియా ద్వారా నేను వారికి తెలియజేయదలుచుకున్నా. అసలు నిన్న ఇంకో మాట కూడా అన్నారు రెవెన్యూ మినిస్టర్ గారు, మా ఖమ్మం జిల్లాకు సంబంధించిన వారు, రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ అండ్ రీహాబిలిటేషన్కి సంబంధించిన రెవెన్యూ మినిస్టర్ గారు, అవతల కా మునేరుకు అవతల కాన్స్టిట్యున్సీ అంతా కూడా పాలేరు వారిదే, మునేరు యువతల ఖమ్మం నగరం. సో వారిద్దరికి సంబంధించిన నియోజకవర్గాలు ఈ రెండు మునిగిన నియోజకవర్గాలు ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. సో అక్కడ ప్రజల యొక్క హాహాకారాలని వినటానికి లేదా అక్కడ రెస్క్యూ చేయటానికి మీ శక్తి సామర్థ్యాలు సరిపోలేదు.
అంత పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంటే ఎవరో వచ్చి జేసీబీ వేసుకొని వాళ్ళని వాళ్ళు రక్షించుకొని పోయిన తప్పితే తొమ్మిది మంది ఆ రెండు ఆ మునేరు మీద ఉన్న ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద వాళ్ళు రిస్క్ చేసుకొని వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకున్నారు తప్పితే ప్రభుత్వం కాపాడలేకపోయింది ఇరవై నాలుగు గంటలైనా కూడా. అందుకని ముందు ఆ కార్యక్రమం చేయాలా, అది చూడమనండి మీ రెవెన్యూ మినిస్టర్ గారికి రెవెన్యూ అండ్ రిహాబిలిటేషన్ కానీ, లేకపోతే యువతలు ఉన్న ఇది కానీ, మా మీద దాడులు చేసో లేకపోతే మా మీద ఆరోపణలు చేస్తే కాదు. అయినా సరే it should not go uncondemned. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీ దగ్గర అది ఆధారాలు ఉంటే ఈ ఆక్రమణల మీద మీరు ఏం చర్యలు తీసుకున్నా కూడా నేను సిద్ధం. కానీ నేనేమన్నా, ఈ ఆక్రమణలు మునేరు రివర్ బెడ్లో ఉన్నాయి, పేద ప్రజలు కట్టుకున్న ఇళ్ళు, వాళ్ళు కూడా ఆక్రమణలని కాదు, వాళ్ళు కొనుక్కున్నారు, స్థలాలు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కున్నారు. అవన్నీ ఉన్న వాటిని మనం ఏం చేయలేం కాబట్టి మేము రివర్కి రెండు వైపులా, మునేరుకి రెండు వైపులా రిటైనింగ్ వాల్ కావాలని నేను మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేస్తే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు క్యాబినెట్ శాంక్షన్ ఇచ్చింది. ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, మరి ఆ పనులన్నా చేస్తే కనీసం ప్రజలు మిగిలేవాళ్ళు కదా. అది చేయట్లే, మళ్ళీ అది చేస్తే మన నాకు పేరు వస్తుందని మళ్ళీ అది అదొక బాధ. అరే నాకు నాకు పేరు వస్తుందా రాదా, మేము మేము లేము కదా పదవిలో, ఇప్పుడు పేరు మీకే వస్తుంది, చేయండి. ఆ మునేరుకి రిటైనింగ్ వాళ్ళు ఎందుకు కడతలేరు? కట్టాలి కదా. ఆ రిటైనింగ్ వాళ్ళు కడితే అసలు ఈ సమస్య లేదు కదా, పర్మనెంట్ సొల్యూషన్ కోసమే కదా మేము చూసింది. వాళ్ళే ఎన్యూమరేట్ చేశారు ఏడెనిమిది వేల ఇళ్ళు ఉన్నాయని చెప్పి ఇప్పుడు రెండు వైపులా అని. ఆ మునేరుకి రిటైనింగ్ వాళ్ళు కట్టట్లేదు.